భారత రాష్ట్ర సమితి పైన, గత ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీకి కోపం ఉంటే ఉండొచ్చు, మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయాలనే ఆలోచన ఉంటే ఉండవచ్చు. కానీ మేము కోరుకునేదల్లా ఒకటే, రాజకీయంగా మిమ్మల్ని ఎదుర్కొనే సత్తా కేసీఆర్కు ఉన్నది, భారత రాష్ట్ర సమితికి ఉన్నది. కానీ ఈరోజు ఈ పర్యటనకు వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రైతాంగం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున మేడిగడ్డ బరాజ్ను తక్షణమే రిపేర్ చేయండి, తక్షణమే రిపేర్ చేయండి, అది ప్రజలకు ఉపయోగంలోకి తీసుకురండి, కాలయాపన చేయొద్దు అని చెప్పి మేము కోరుతున్నాం. రెండవది రెండవది మేడిగడ్డ బరాజులో జరిగిన సాంకేతిక పొరపాట్లకు జరిగిన సాంకేతిక పొరపాట్లకు ఎవరైనా ఎవరైతే బాధ్యులు ఉంటారో ఆ బాధ్యుల పైన మీరు ఏ రకమైన చర్యలు తీసుకున్నా మాకేమి అభ్యంతరం లేదు. మీరు పెట్టి మీరు ఎంక్వైరీలు వేసినా, మీరు కమిషన్లు వేసినా, మీరు ఏ రకమైన విచారణ చేపట్టినా దానికి భారత రాష్ట్ర సమితి సహకరిస్తుంది, మాకు అభ్యంతరం లేదు. దోషులుగా తేలిన వారిపైన మీరు చర్యలు తీసుకోండి, అది కూడా మాకు అభ్యంతరం లేదు. కాకపోతే తెలంగాణ ప్రజల యొక్క సాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని, త్రాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని తక్షణమే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక భాగమైన తొంభై మూడు వేల కోట్లలో మూడు వేల కోట్ల రూపాయలతోనే నిర్మాణం చేసిన మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేసి ప్రజలకు దాన్ని ఉపయోగంలోకి తీసుకువచ్చి ప్రజల కష్టాలను తీర్చాలని మాత్రమే మేము కోరుతున్నాం.